నమస్తే, welcome to news AP. చిత్తూరుజిల్లా పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి ఎన్నికల్లో నామినేషన్ వేశాక ఆర్యవైశ్యుల సమావేశం ఆనవాయితీగా మారిందని, ఆర్యవైశ్యులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నామని, ఎవరికి అవసరం ఉన్నా ఎప్పుడూ మేము అందుబాటులోనే ఉంటున్నామని అన్నారు. ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డిపై మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారని, ఆయన ముఖ్యమంత్రి అయ్యాక పుంగనూరు అభివృద్ధిని అడ్డుకున్న ద్రోహి అని, వైఎస్ జగన్ 16 నెలల పాటు అక్రమంగా జైల్లో పెట్టింది కిరణ్ కుమార్ రెడ్డేనని, అన్ని రకాలుగా వేధించి ఇప్పుడు బీజేపీ ముసుగులో ఎంపీ పోటీ చేస్తున్నాడని, ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మిథున్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈబీసీ నేస్తం, వీటిల్లో కూడా మా వాళ్ళు బెనిఫిషరీస్ ఉన్నారు. అందరూ మీతో
మన హృదయ స్పందన.
మీరందరూ కూడా బాగానే ఆశీర్వదిస్తూ ఉన్నారు. నేను కూడా మన సంఘం పెద్దలు ఏదడిగితే అవన్నీ కూడా చేస్తూ ఉన్నాను, శక్తివంచన లేకుండా. మీకేది కూడా శాంతి భద్రతలు బాధ కానీ ఇంకోటి కానీ లేకపోతే నాయకులు వచ్చి మిగతా పట్టణాల్లో అంతా కూడా ఆర్యవైశ్యులను ఇబ్బంది పెట్టి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడిగేది అవన్నీ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఇక్కడ ఏది కూడా లేకుండా శాంతియుత వాతావరణంలో మీ వ్యాపారాలు మీరు బాగా చేసుకునే విధంగా ఎవరు కూడా మీ జోలికి రాకుండా మొదటి నుంచి కూడా నేను జాగ్రత్త పడతా వచ్చాను.